You are great. Thank you sir.
కంగారు పడకండి, అందరికీ ఆటోగ్రాఫ్ ఇస్తారు.
Okay, sure sure.
నేను అతని ఫ్రెండ్ని, నా శిష్యుడు అతడు.
You welcome.
ఇస్తాడమ్మా, ఇస్తాడు, నేను ఇప్పిస్తానుగా, కంగారు పడకుండా తీసుకోండి.
Just moment please. Yeah yeah sure.
అమ్మాయిలు తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి,
No hurry, no hurry.
Thank you.
అమ్మాయిలు తప్పుకోండి, తప్పుకోండి.
Oh okay అమ్మా, ఓకే అమ్మా, ఇస్తారమ్మా.
అబ్బాయి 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 అబ్బాయి, నా చేతి మీద చిన్న ఆటోగ్రాఫ్ ఇవ్వా, చిన్న ఆటోగ్రాఫ్.
నో హరి.
నీకు ఆటోగ్రాఫ్ వెళ్ళు వెళ్ళు.
నాకేమిటా చేతి మీద ఆటోగ్రాఫ్ అడిగితే నాకేమిటా? ఏమిటా నువ్వు?
Harishchandra, ask him to get out.
నువ్వు ఆగవయ్యా, వాడు ఆగమని చెప్తున్నావా?
ఏమిటే అసలు నీ గొడవ?
అబ్బాయి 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 ప్లీజ్.
అసలు మీరు వచ్చేది ఎందుకో తెలుసా?
ఒక ఏమిటి?
టచ్చింగుల కోసం, ఆటోగ్రాఫ్ల కోసం కాదు.
అరే అరే అరే
నువ్వు పదవయ్యా, పదవయ్యా.
ఏమిటా వాడి గొప్ప పెద్ద పోజు వాడును. ఆఫ్టర్ ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇవ్వనంటాడా? పైగా తోసి పారేస్తాడా?
ఊరికే పెనం మీద పోపులా సిటపట్లు ఆడిపోకండి.
నానా,
షడప్. ఎవరా నీకు నాన్న?
అదే నానా, నేను నీకంటే పొడుగ్గా ఉన్నంత మాత్రాన నేను నీ కొడుకును కాకుండా పోతానా? నువ్వు నా తండ్రి కాకుండా పోతావా?
అర్థమైంది కదా, నేను నీకు జన్మనిచ్చిన తండ్రిరా. అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే ఇవ్వా?
అసలు ఈ కప్పు బాబాయ్, అబ్బో
కప్పలేదు పప్పలేదు తప్ప.
అలా కాదన్నా, ఆ ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని.
అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమా నీకు?
నేచురల్ గా మా కుర్రాళ్ళకి అంతే కదా బాబాయ్.
ఏంటి
అరే అసలు నాన్న ఆవేశం మీద అలా ఎక్కేస్తావేంట్రా?
నిజం చెప్పడం నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్.
సరేలేరా.
ఇదంతా నాకు అనవసరం. అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలేదు చెప్పు.
ఏంటన్నా, ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం.
అవమానమా?
మరి
అది అవమానం కాదురా, గొప్ప అవకాశం. అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులకు ఉంటుందిరా? I'm proud of my boy.
Thank you నాన్న.
ఏంటి వీడు బోర్ బోర్ నేడుస్తున్నాడు?
ఏమైంది బాబు?
మీ కమనీయ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళుపికి కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి.
అవి ఇంకిపోయేదాకా అలా ఏడుస్తూ కూర్చో. నువ్వు రా నాన్న.
పద.
ఆ అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు ఇక్కడుంటే ఎలా విజ్జి?
నానా, thank you.
Go ahead, go ahead.
ఏంట్రా అందరూ గుంపుగా వచ్చేశారు?
విజయ్, బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలవమంటూ ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం.
షూర్.
టెలిగ్రామ్.
టెలిగ్రామా? ఎవరు బకెట్ అందేశారో ఏంటో. ఆ విజయ్, రేపు బెంగళూరు మైలుకి అనిత వస్తోంది.
Is it? I'm very happy. Sorry friends, ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్.